ఏది అసలైన స్వేచ్ఛ? సుఖదుఖాలు మన జీవితంలో రెండు భాగాలు. సుఖదుఖాలు అనేవి మన జీవితంలో రెండు భాగాలు. సుఖంగా ఉన్నప్పుడు ఆ సుఖం అలాగే కొనసాగాలని మనిషి ఆరాటపడుతుంటాడు. దుఃఖం బాధ కలిగినప్పుడు విలవిలాడిపోతుంటాడు. ఎందుకంటే ఇది మానవ స్వభావం. మంచి చెడుల విచక్షణాభావం అందరికీ ఉంటుంది. కానీ సత్యం అనేది ఒకటి ఉంది. అది మంచి చెడులకు అతీతమైనది. ఆ సత్యం మన హృదయాల్లో నిక్షిప్తమై ఉంది. దానికి మనం సుపరిచితం కావాలని కోరుకోవాలి. సమస్యలన్నిటికీ మూలం మనమే. కష్టాల్లో సమస్యలు కూరుకుపోయినప్పుడు మనం పొందిన వాటితో, మనం కోల్పోయిన వాటితో జీవితాన్ని బేరీజు వేసుకుంటాం. ఉద్యోగాన్ని, కుటుంబ బాధ్యతల్ని చూసుకుని అదే తమ జీవితం అని అందరూ భావిస్తారు. కానీ జీవితం అంటే ఏ కావు. జీవితంలో అన్ని అన్నిటికన్నా ముఖ్యమైనది ఏదైనా ఉందంటే అది మనలో నడిచే శ్వాస. ఈ శ్వాస రాకపోకలు ఆగిపోయినప్పుడు మన గౌరవ ప్రతిష్టలు, మన బంధాలు, బాంధవ్యాలు, ఉద్యోగము, ధన సంపదలు వేటికి అయితే మనం జీవితాన్ని ఈనాడు భావిస్తున్నామో అవన్నీ అంతమైపోతాయి. అంటే శ్వాస రాకపోకలు ఆగిపోతే మనం ఏ ఈ జీవితాన్ని భావిస్తున్నామో అన్నీ అయిపోతాయి అన్నమాట. దేనివల్ల ఈరోజు జీవించి ఉన్నారో, దేనివల్ల మీకంటూ ఈనాడు ఒక విలువ ఉందో దాన్ని తెలుసుకోవడమే జీవితం తాలూకు సర్వశ్రేష్టమైన లక్ష్యం. దాన్ని తెలుసుకోకపోతే జీవితం నిరర్ధకం అవుతుంది. జీవితం ఉన్నందువల్లే సమస్యలు కూడా ఉన్నాయి. మనిషి సమస్యల నుంచి తప్పించుకోలేడు. మనకున్న సమస్యలన్నిటికీ మూల కారణం మనమే. అవన్నీ మనం సృష్టించుకున్నవే. ఈ ప్రాపంచిక నియమావళికి అందరూ సమానమే. సమస్యలు అనేవి అందరికీ ఒకేలా వేధిస్తాయి. వాటన్నిటికీ కారణం మనిషి తన భుజస్కంధాల మీద అవసర అనవసరమైన భారాన్ని మోస్తూ ఉండడమే. తన మనిషి తన భుజస్కంధాల మీద అనవసరమైన భారాన్ని మోస్తుండడం వలన సమస్యలు సృష్టి సమస్యలు వస్తున్నాయి. జీవితంలో నిరాశకు స్థానం ఉండకూడదు. జీవితంలో నిరాశ కుంగిపోతున్న స్థితిలో కూడా ఆశ అనేది మీలో ఉద్భవించాలి. రేపటి రోజు నా సూర్యుడు తిరిగి ఉదయిస్తాడని, అస్తమిస్తాడని, ఉదయించిన సూర్యుడు తప్పనిసరిగా అస్తమించిన మరుసటి రోజు మళ్ళీ ఉదయించి మనకు మరొక కొత్త జీవ రోజును అందిస్తాడు. అలాగే మన జీవితం కూడా తిరిగి ప్రారంభించడానికి మనకు ఒక కొత్త రోజు ప్రతిరోజు లభిస్తుంది. ఆ రోజు స్వాగతం పలకాలి. మనలోని ఆశాజ్యోతులను వెలిగించాలి. మనలోని ఆనందాన్ని వీక్షించాలి. నిన్నటి రోజును మనం చేసిన తప్పిదాలను సరిదిద్దుకోవడానికి ఆ రోజు మీకు మరొక అవకాశం కూడా కల్పిస్తుంది. కాబట్టి మీ జీవితంలో ఆశాకిరణాలను ప్రకాశింపజేయడానికి ఆ భగవంతుడు మీకు మీ శరీరానికి ఈ శ్వాసను కాదు కానుక ఇచ్చాడు. వాటి నుంచి లాభాన్ని పూర్తిగా పొందాలి. జీవితం అన్నది ఒక కానుక లాంటిది. మనలో సాగే ఈ శ్వాస అత్యంత అమూల్యమైనది. మనం ఎప్పుడైనా గమనించాం, గమనించలేదు. భగవంతుని అనుగ్రహం వల్ల ఎవరి ప్రమేయం లేకుండా తనకు తానే శ్వాస మనలోనికి వస్తుంది, పోతుంది. అది మీకు మళ్ళీ దొరకని ఒక అవకాశాన్ని, ఒక కానుకను అందిస్తుంది. జీవితం అనే కానుకను మనిషి అందుకోవాలి. మనం ప్రపంచంలో ఉత్త చేతులతో జన్మించినప్పటికీ ఉత్త చేతులతో వెనుకదీయాల్సిన అవసరం లేదు. మన వెంటనే ఏదైనా తీసుకువెళ్ళ వెళ్ళండి. మరి మీరు మీ వెంట దేన్ని తీసుకువెళ్ళగలరు? హృదయ పాత్రను మాత్రం ప్రేమతో ఆనందంతో నింపుకుంటే దాన్ని తీసుకువెళ్ళగలరు. హృదయం అనే పాత్రను ప్రేమతో ఆనందంతో నింపుకుంటే దాన్ని మనం తీసుకువెళ్ళచ్చు. మనకు లభించిన ఈ శ్వాస, ఈ సమయం, ఈ జీవితం ఇవన్నీ ఎంతో అమూల్యమైనవి. వాటిని వృధా చేయకూడదు. మన జీవితం రూపురేఖలు మారిపోతాయి. ఈ మార్పు మనకు బయట కనిపించకపోవచ్చు, కానీ మనలో పరివర్తన చేస్తుంది. ఈ శ్వాస గొప్పతనాన్ని మీరు అర్థం చేసుకున్న రోజున మమ్మల్ని మిమ్మల్ని మీరు తెలుసుకుంటారు. సందేహం స్థానం లేని స్థితిలో జీవితాన్ని కొనసాగిస్తారు. మీలోని వచ్చిపోయే శ్వాస మీకు అనుబంధం ఏర్పడితే అప్పుడు మీకు ఈ జీవితం మీద ప్రేమ కలుగుతుంది. ఎప్పుడైతే జీవితం మీద ప్రేమ కలుగుతుందో అప్పుడే మిమ్మల్ని మీరు స్వతంత్రంగా భావిస్తారు. అదే మీలోని అసలైన స్వేచ్ఛ. స్వేచ్ఛ అంటేనే మనలో స్వతంత్రంగా ఉండడం, మన శ్వాస మీద దృష్టి పెట్టడం, అదే మనలోని అసలైన స్వేచ్ఛ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.